ఉన్నప్పుడే బాగుంది సార్. ప్రతిదీ మాకు ప్రతిదీ ఇన్ఫర్మేషన్లు అన్ని ఇంటికి వచ్చి వాళ్ళే స్వయంగా అన్ని తెలుసుకొని మాకు అన్ని చేసి పెట్టేవాళ్ళు.
మాట్లాడండి, మాకు వారంట్ కావాలి, మాకు ఏ విషయం చెప్తే ఆ విషయం చెప్పు.
ఇప్పుడు ఏది కావాలన్నా సచివాలయం చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఏది సరిగ్గా తెలియట్లేదు.
వర్ష టైంలో వరద టైంలో మీకు ఎవరు అండగా ఉన్నారు?
వాలంటీర్లు అండగా ఉన్నారు.
వాళ్ళు ఉన్నప్పుడే బాగుంది మాకు, వారంట్లు ఉన్నప్పుడే బాగుంది మాకు.
వరద టైంలో కూడా అన్ని సౌకర్యాలు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు. పాల ప్యాకెట్లు కానీ వాటర్ ప్యాకెట్లు కానీ అన్ని వాలంటీర్లే చూశారు మాకు దగ్గరుండి.
అన్ని చూశారు. వరదల్లో మాత్రం మా బాగా చూశారు వాళ్ళు.
మీ దగ్గరికి ప్రభుత్వం వచ్చిందా లేకపోతే వాలంటీర్లు వచ్చారా?
వాలంటీర్లే వచ్చారు.
వారంట్లు వచ్చాకే మాకు బాగా అందినాయి మా పిల్లకి. వాళ్ళు లేనంటే మాకు ఎవ్వరూ అందించలేదు. మాకు వాళ్ళు కావాలి ప్రతి దానికి, ఎందుకంటే కూదానికి కాదానికి వాళ్ళే చెబుతున్నారు. మా సచివాలయంకి వెళ్తుంటే ఎవ్వరు మాట్లాడతలేదు.
మీకు ఏది సచివాలయం సిబ్బంది వచ్చిందా, వాలంటీర్లు వచ్చారా వరద టైంలో?
మాకు వారంట్లు కావాలండి. వారంట్లు వచ్చాకే మాకు అన్ని అబ్బినాయి పిల్లకి.
వాలంటీర్లే వచ్చారు.
వాళ్ళు వచ్చాకే నిదానంగా అన్ని వచ్చినాయి మాకు. వాళ్ళు రానంతసేపు ఏమి రాలేదు మాకు ఇళ్ళకి.
టీడీపీ కార్యకర్తలు కానీ ఎవరైనా వచ్చారా మీ దగ్గరికి?
రాలేదు.
వాళ్ళు మాకు ఉండాలి వారంట్లు.
వాలంటీర్లు అన్ని సహాయాలు అన్ని వాలంటీర్లే అప్పచెప్పారు.
పెద్దగా చెప్పు.
ప్రభుత్వం నుంచి ఎవరైనా వచ్చారా?
లేదండి, వాలంటీర్లే వచ్చారు.
వాలంటీర్లు వచ్చారు.
వాలంటీర్లే వచ్చారు మాకు.
గడప గడపకి వాలంటీర్లే వచ్చారు.
వాళ్ళు వచ్చిన కానీ మాకు అందిని.
మీ టీడీపీ కార్యకర్తలు కానీ రాలేదు, ప్రభుత్వ ఎవరు రాలేదు.
ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు, ఆహా
వరద డబ్బులు
ఈ ఏరియా
రాలేదు.
పడ్డానికి కూడా వాలంటీర్లే
కార్పొరేటర్ ఎవరో తెలియదు, ఈ ఏరియా నాయకుడు ఎవరో
పాలైనా టిఫిన్ అయినా
కారణం.
తెలియదు, అసలు ఈ ఏరియాకి ఎవరు వస్తున్నారో ఏంటో ఎవరు
వారంట్లు వచ్చాక ఆడపిల్లలు అందుకున్నారు, మగపిల్లలు
కార్పొరేటర్ కానీ
పరిపాలన కూడా
అందుకున్నారు.
అన్ని కానీ
తెలియట్లేదు.
వాళ్ళు వచ్చాక మేము కతి గట్టెక్కాం మేము.
వాలంటీర్లే. వరద డబ్బులు పడ్డానికి కూడా వాలంటీర్లే కారణం.
వాళ్ళు రానంచే మేము చాలా ఇబ్బందులు పడ్డాం. వాళ్ళే వచ్చి మాకు సేవ చేశారు మాకు.
ఇప్పుడు చలపతిరావు గారు ఉన్నారంటే ఏది అడిగినా సరే నాకు బాధ్యత లేదమ్మా, వాళ్ళు తెలుగుదేశం నాయకులు అంటున్నారు.
ఆడపిల్లలు కానీ మగవాళ్ళు కానీ నీళ్లలో నుంచి వచ్చి
ఇప్పుడు ఈ ఏరియా కార్పొరేటర్ ఎవరు, ఈ ఏరియా నాయకుడు ఎవరు, ఏదైనా ఏ సమస్య
వారంట్లే కావాలి మాకు.
ఎవరు రావట్లేదు.
ఏదైనా అడగాలన్నా ఎవరిని అడగాలి? ప్రతి వాళ్ళు నాయకులు అంటున్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగితే ఏం సమాధానం చెప్తారు?
ఎవ్వరు ఏం సమాధానం చెప్పట్లేదు.
ఆ చలపతిరావు గారికి అడిగితే నాకు బాధ్యత లేదమ్మా, నేను పదవిలో లేను కదా, నాయకులు కడుక్కోండి అంటున్నారు. ఎవరికి అడగాలి? ఎవరి సమస్యలు మా బాధలు ఎవరు తీరుతారు?
ఇంకా ఆయన 5 ఏళ్ళు పూర్తి అవ్వకుండా నా బాధ్యత అయిపోయింది అంటున్నారా?
మరి అంతే కదండి.
అసలు ఎప్పుడో పక్కన తప్పుకున్నాడు
ఒప్పుకున్నాడుగా,
కూదానికి
ఎలక్షన్ కల్లా.
పట్టించుకోవట్లేదుగా.
కాదానికి పిల్లలు చెప్పేవాళ్ళు, వారంటీ పిల్లలు, ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ వాళ్ళు రానంచే మాకు ఏం అందలేదు.
ఇప్పుడు ఏదైనా చిన్న విషయానికి పెద్ద విషయానికి చలపతిరావు గారు ఫోన్ చేసేవాళ్ళం, చేస్తామమ్మా పెట్టరామ్మా అన్నాడు.
వరదలు ఎంత ఇబ్బందులు పడ్డామో తిండిలకు కూడా. ఆ పిల్లలు వచ్చాక నీళ్లల్లో తిరిగి మాకు అన్ని అందించారు.
ఇప్పుడు అసలు ఫోనే రెస్పాన్స్ లేదు ఆయన మాకు.
పాలు ప్యాకెట్లు అనగా, వాటర్ సీసాలు అనగా, టిఫిన్ అనగా, ఏదైనా సరే మాకు డబ్బులు రావడానికి కూడా వాళ్ళే కారణం. ప్రతి.